హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మరికొన్ని యూస్ఫుల్ tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి నిమ్మకాయలండి. ఈ నిమ్మకాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్టు ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్గా ఒక నిమ్మకాయనైతే ఈ విధంగా కట్ చేసుకొని లోపలున్న గింజలంతా కూడా మనం నీట్గా తీసేసుకొని ఏదైనా చిన్నపాటి బౌల్లోకి నిమ్మరసం అంతా కూడా ఈ విధంగా కలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి షాంపూ తీసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ క్లినిక్ ప్లస్ షాంపూ అయితే తీసుకున్నానండి. మీరు ఏ షాంపూనైతే యూస్ చేస్తారో అదే షాంపూనే తీసేసుకొని మనము నిమ్మరసం ముందే కలెక్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ బౌల్లోకి షాంపూ మొత్తం కూడా ఈ విధంగా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఒక స్పూన్ దాకా కోకోనట్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. వేసేసుకొని మరొకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఎవరికైతే డాండ్రఫ్ ఎక్కువగా ఉందో అలాంటి వాళ్ళు ఈ మిశ్రమాన్ని వారానికి ఒక్కసారి లేదా 2 సార్లు తలకి అప్లై చేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత తలస్నానం చేసుకున్నారనుకోండి, డాండ్రఫ్ అంతా కూడా నీట్గా క్లియర్ అయిపోతుంది. మనం ఇంకా ఇందులో కొబ్బరి నూనెని మిక్స్ చేసుకున్నాం కదండి. ఇలాగా కొబ్బరి నూనెని మిక్స్ చేసుకోవడం వల్ల ఎవరికైతే జుట్టు రఫ్గా పొడి పొడిగా అయిపోయి ఉంటుందో అలాంటి వాళ్ళ జుట్టు బాగా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇలాగా వారానికి ఒక్కసారి లేదా 2 సార్లు 3 వారాల పాటు మనం ఈ విధంగా తలకి అప్లై చేసుకొని తలస్నానం చేస్తూ వచ్చామనుకోండి, అప్పుడు మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఎవరికైతే డాండ్రఫ్ ఎక్కువగా ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళు ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక్కొక్కసారి నిమ్మకాయల్ని ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉన్నప్పుడు ఈ నిమ్మకాయలు మనకి ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా ఉండాలి అంటే ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది అయితే చూపించబోతున్నాను. ఫస్ట్గా నిమ్మకాయలన్నింటినీ కూడా నీట్గా ఒకసారి వాష్ చేసుకొని తడి ఏమీ లేకుండా పొడి క్లాత్తో తుడుచుకున్న తర్వాత మనం వంటకి యూస్ చేస్తూ ఉంటాం కదండి ఆయిల్, అదైనా తీసుకోవచ్చు, లేదు అంటే కోకోనట్ ఆయిల్ అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. తీసేసుకొని నిమ్మకాయలు అన్నింటికీ కూడా కోకోనట్ ఆయిల్ని ఈ విధంగా పట్టించేసి ఏదైనా ఒక బాక్స్లో ఈ విధంగా స్టోర్ చేసేసుకొని మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, నెల రోజుల పాటు అయినా కూడా మనకి నిమ్మకాయలు ఇదే విధంగా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదు అంటే నిమ్మకాయలు మునిగేంత వాటర్ పెట్టేసుకొని ఆ విధంగా అయినా కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ పావు కేజీ వరకు అల్లం అయితే తీసుకున్నానండి. ఈ అల్లంని మొన్నేమీ లేకుండా 1-2 సార్లుగా నీట్గా వాష్ చేసుకొని ఈ అల్లంకి పైనున్న పొట్టంతా కూడా నీట్గా పీల్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం చేసుకుంటున్న ఈ రెసిపీ మనకి ఎన్నో రకాలుగా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా గ్యాస్ ట్రబుల్ ఎక్కువగా ఉన్న వాళ్ళు, దగ్గు, జలుబు, అలాగే గ్యాస్ట్రిక్తో వచ్చే నొప్పులతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుంది. అల్లంకంతా కూడా పొట్టు అనేది నీట్గా తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ పెట్టేసుకొని అల్లంని మనము ఆవిరి మీద ఉడికించుకోవాలండి. మనము ఇడ్లీలు ఏ విధంగా అయితే ఆవిరి మీద ఉడికించుకుంటామో సేమ్ అదే విధంగా ఈ అల్లంని కూడా ఉడికించుకోవాలి. ఇలాంటిది హోల్స్ ఉన్న బౌల్ అయితే తీసేసుకొని మనం తీసుకున్న అల్లం అంతా కూడా ఇందులోకి పెట్టేసుకొని పైనుండి ఒక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకున్నామనుకోండి, అల్లం మనకి తొందరగా ఉడికిపోతుందన్నమాట. ఇప్పుడైతే అల్లం మనకి చక్కగా ఉడికిపోయిందండి. ఈ అల్లంనంతా కూడా సపరేట్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అల్లం పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ అల్లం ముక్కలు అన్నింటినీ మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇందులో మనం ఇప్పుడు జీలకర్ర, మిరియాలు, మెంతము కొద్ది కొద్దిగా వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ వరకు జీలకర్ర, 10 నుండి 15 వరకు మిరియాలు, పావు టీ స్పూన్ వరకు మెంతులు అయితే వేసేసుకొని ఫస్ట్గా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు దాకా బెల్లం పొడిని అయితే వేసేసుకొని మరొకసారి బాగా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే చిటికెడంత సాల్ట్ను కూడా వేస్తున్నానండి. ఈ సాల్ట్ అయితే ఆప్షనల్ అనమాట, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇలాగా మనము మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మనం గ్రైండ్ చేసి తీసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఒక 10 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుతూనే బాగా ఉడికించుకోవాలి. ఇదంతా కూడా ప్యాన్ నుండి సపరేట్ అయిపోయి బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. అల్లంని మనం మిక్సీలో గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ అయితే అస్సలు వేయకూడదండి. వాటర్ వేసుకోకుండానే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కాస్త మనకి దగ్గరకైతే వచ్చింది కదండి. ఇప్పుడైతే ఒక స్పూన్ దాకా నెయ్యినైతే వేసేసుకొని మరొక 5 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి మనకేం ఎక్కువ పట్టదండి, ఒక 2 స్పూన్ల దాకా నెయ్యి అయితే సరిపోతుందన్నమాట. మరి కాస్త దగ్గరకు వచ్చినప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యిని వేసేసుకొని ఇలాగ బాగా మిక్స్ చేస్తూ ఉన్నామనుకోండి, మనకు అది చక్కగా ఉంటకొచ్చేలాగా వచ్చేస్తుంది అనమాట. అప్పుడప్పుడు ఈ విధంగా మనం చేసుకొని పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళం కానివ్వండి తింటూ ఉన్నామనుకోండి, హెల్త్కి అయితే చాలా మంచిదండి.
పిల్లలకి ఏమైనా జలుబు చేసి దగ్గు జలుబు ఎక్కువగా ఉన్నిందనుకోండి, అలాంటప్పుడు ఈ విధంగా చేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా పిల్లలకి ఇచ్చామనుకోండి, దగ్గు కూడా చాలా వరకు క్లియర్ అయిపోతుంది. ఒక దగ్గు కనే కాదండి, మనం ఎప్పుడైనా ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు కార్ డ్రైవింగు, బస్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు నిద్ర రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా చేసేసుకొని ఒక ఉండను తీసుకున్నామనుకోండి, మనకి నిద్ర అనేది అస్సలు పట్టదనమాట. బాగా మనం ఇంకా హుషారుగా నిద్ర అనేది లేకుండా చాలా యాక్టివ్గా ఉండొచ్చు అనమాట. జర్నీలు చేస్తూ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా వరకు మంచిగా వర్కౌట్ అవుతుంది. ఈ విధంగా బాగా దగ్గరకు వచ్చేంత వరకు మనం ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది బాగా పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి కొద్ది కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకొని కొంచెం కొంచెం మిశ్రమం తీసుకుంటూ ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఇలాగా ఉండల్లాగైనా చేసుకోవచ్చు, లేదు అంటే చిన్నపాటి ట్రేలో వేసేసుకొని కేక్ ట్రేసు, చిన్న చిన్నవి ఏవైనా ప్లేట్స్ ఉంటాయి కదండి, వాటిలో వేసేసుకొని మనం బర్ఫీల్లాగైనా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, బయటే పెట్టుకున్నా కూడా మనకి నెల రోజుల పాటు అయినా కూడా ఇదే విధంగా ఫ్రెష్గా ఉంటాయి, ఏం పాడవవు. బయట అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఫ్రిడ్జ్లో అయినా కూడా పెట్టుకోవచ్చు. వీటి వల్ల మనకి చాలా వరకు ఉపయోగాలు అయితే ఉన్నాయండి. జలుబు, దగ్గు, గ్యాస్ ట్రబుల్ ఉంటుంది కదండి, గ్యాస్ ట్రబుల్తో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు, గ్యాస్ట్రిక్ వల్ల వచ్చే నొప్పులు, కడుపులో మంట పుట్టడము, జీర్ణం సరిగా కాకపోవడము, బద్ధకంగా ఉండడము, చురుగ్గా లేకపోవడము, అలాంటి వాళ్ళు రోజుకి ఒక్కొక్క ఉండ తీసుకున్నారనుకోండి, అప్పుడు మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది అనమాట.
గ్యాస్
రోజు కాకపోయినా రోజు మార్సు రోజు తీసుకున్నా కూడా సరిపోతుంది. ఇలాగైనా చేసుకొని తినొచ్చు, లేదు అంటే అల్లం పచ్చడి మనం ఇందులోకి కొద్దిగా ఎండుమిరపకాయల్ని వేయించేసుకొని మిక్సీకి పట్టుకున్నామనుకోండి, అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఎలా కావాలంటే అలా చక్కగా రెడీ చేసేసుకోవచ్చండి. ఇదైతే మనకి ఎన్నో రకాలుగా హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట.
కోసం
బెల్లం వేసుకున్నాము, అల్లము ఘాటు లేకుండా నెయ్యిని వేసుకున్నాము, ఇవన్నీ వేస్ట్ చేసుకున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఇక నెక్స్ట్
నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక చిన్న బౌల్ అయితే తీసేసుకొని అందులో ఒక స్పూన్ దాకా చక్కెర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సున్నం అయితే తీసేసుకొని ఈ సున్నము చక్కెర రెండు కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు ఇలాగ బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు బాగా మిక్స్ అయ్యాయనుకోండి, మనకి ఇది ఒక మంచి క్రీమీ లాగా వస్తుందన్నమాట. ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనము ఎలాగా వాడచ్చు అంటే, మనకి చేతులు కానివ్వండి, కాళ్ళు కానివ్వండి, పొర్లినప్పుడు, పొర్లి వాపులు అయితే వస్తూ ఉంటాయి కదండి.
వాప్
వాపులు వచ్చేసి మాకు నొప్పి ఎక్కువగా ఉంది అనేవాళ్ళు ఈ విధంగా చక్కెర సున్నము రెండు కూడా బాగా మిక్స్ చేసుకొని మనకి ఎక్కడైతే నొప్పి ఎక్కువగా ఉందో ఆ ప్లేస్లో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా అప్లై చేసుకోవాలన్నమాట. సున్నం వచ్చేసి మనం తాంబూలంలో వేసుకుంటూ ఉంటాం కదండి, అదే సున్నంనైతే తీసుకున్నానండి. ఈ సున్నము చక్కెర రెండు మిక్స్ చేసుకున్న తర్వాత మనం తొందరగా అప్లై చేసుకోవాలండి. లేదు అంటే గట్టిగా అయిపోయి మనకి గడ్డలాగా అయిపోతుంది అన్నమాట. పిల్లలు ఆడుకుంటూ ఉన్నప్పుడు కానివ్వండి, లేదు అంటే ఏదైనా పని చేసేటప్పుడైనా కాళ్ళు చేతులు పొర్లి మనకి పెయిన్ ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలాగా నైట్ పూట అప్లై చేసుకొని పడుకున్నామనుకోండి, మనకి ఒక్క నైట్కే నొప్పి అంతా కూడా చాలా వరకు తగ్గిపోతుంది. నేనైతే మా బాబు చేతికైతే అప్లై చేసి చూపించానండి. ఎక్కడ ఆడుకుంటుండి చెయ్యి కొంచెం ఈ విధంగా పొర్లిందనమాట. పొర్లి నొప్పి ఎక్కువగా ఉంది అనేసి ఈ విధంగా అయితే అప్లై చేశాను. ఒక్కసారి అప్లై చేశాను అంతే అండి. ఒకే ఒక్కసారికి నొప్పి అంతా కూడా తగ్గిపోయిందనమాట. ఈ విధంగా చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా అప్లై చేయొచ్చండి. పెయిన్ అయితే చాలా బాగా తగ్గిపోతుంది.
ఇంతే.
ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.